హైదరాబాద్ బీజేపీ సిటీ కార్యాలయంలో కేంద్ర మంత్రి, సికింద్రాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి కిషన్ రెడ్డి మోడీకి మద్దతు తెలిపారు పలువురు నాయకులు. ఈ కార్యక్రమంలో తెలంగాణ టింబర్ అసోసియేషన్ అధ్యక్షులు సిహెచ్ రమణయ్య, చీకోటి ప్రవీణ్, విఎన్ గుప్తా, చింతల బాలరాజు, ప్రభు రమేష్ రావు, ప్రముఖ ఆర్యవైశ్య రాష్ట్ర నాయకులు పాల్గొని బీజేపీకి వారి మద్దతును ప్రకటించారు. సభలో ఉపేందర్ ముగులపల్లి ప్రసంగిస్తూ బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం కష్టపడాలని అన్నారు.
కుల మతాలు వద్దనుకుంటూ కులాలను పోషించే దుర్మార్గమైన పార్టీలు నాశనం కావాలంటే మీరందరూ ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండడమే కాదు, తెల్ల బట్టలు వేసుకొని ఉంగరాలు వేసుకుని లీడర్లు కారు. ఒక్క ఓటు సంపాదించి మన భారతీయ జనతా పార్టీకి బలంగా నిలబడ్డాడే లీడర్. ఎండనక, వాననక, పగలనక, మనసనక కష్టపడి ఈ పదమూడు తారీఖు వరకల్లా మనమందరం, ఇప్పుడు రమణయ్య గారు వ్యాపారరీత్యా చాలా పెద్ద మనిషి, మనందరికీ సుపరిచితుడు. ఈ కార్యక్రమాన్ని నిన్ననే నిర్ణయించి ఇవాళ పెట్టినందుకు ఇంతమంది కానీ ఫోన్ ద్వారా వచ్చారు. అన్న నిజంగా మీరు అనుమతించినట్టయితే ఒక పదివేల మందితోటి నేను మీటింగ్ పెట్టి మిమ్మల్ని అతిథిగా పిలిస్తే మీరు తప్పకుండా రావాలి. మీ టైం ప్రకారం నేను పెడితే పదివేల మంది తక్కువ ఉంటే మరి మీరు ఏమని అనొచ్చు. మీరు అనుమతితోటి నేను పదివేల మందితోటి మీటింగ్ పెడతా. ఉపేందర్ అంటే ఒక కార్యకర్త కాదన్నా, ఒక శక్తి. మీరు ఎవరైనా కనుక్కొని చెప్తారు. నేను చేసింది రెండు వందల పదమూడు పెళ్లిళ్ళు చేశా, రెండు వందల ఇరవై మంది గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు చేశా, అనాథ శరణాలయం ఉంది, వృద్ధాశ్రమం ఉంది, గోశాల ఉంది, సంవత్సరానికి యాభై మంది చదివిస్తున్నా. మాటలు ప్రభావితాలు కాదన్నా, పని చేసేవాడే కార్యకర్త. కాబట్టి మనకు ఫస్ట్ సికింద్రాబాద్లో మన బంధువులకు, మిత్రులకు, మన హితులకు, శ్రేయోభిలాషులకు అందరికీ ఫోన్ చేసి కానీ స్వయంగా కానీ కిషన్ అన్నకు ఓటేయాలని మీరందరూ చెప్పాలి. కిషన్ అన్న గెలిస్తే మనం అందరం గెలిచినట్టు. ఫస్ట్ వచ్చేది కిషన్ అన్నకు మంత్రి పదవి. ఆయన మంత్రి పదవి ఉన్నా లేకున్నా ప్రతి కార్యకర్తను ఆదరించి, గుర్తించి గౌరవించే వ్యక్తి మన తెలంగాణలో కిషన్ ఒక్కడే. కాబట్టి ఈరోజు సర్వేల ప్రకారము పదిహేడు సీట్లలో పదిహేడు సీట్లు భారతీయ జనతా పార్టీకి ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు. హైదరాబాద్ లో ఎంఐఎంఐ జెండా కొన్ని కాలాల పాటు నెరవేరుస్తున్న జెండాను ఇవాళ మాధవీలత రూపంలో ఒక మహాశక్తి వచ్చింది. మనం కూడా మనం కూడా పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, కమ్యూనిస్టే కానీ, ఏ పార్టీనే కానీ హిందువా కాదా, ఆమె మన బంధువా కాదా, మనం ఓటు వేయాలి, ఏపీయాలి. ఎందుకంటే.